Praise the lord. మహోన్నతుడు, మహాగణుడు, సర్వాధికారి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా ఆ యేసయ్య నామం పేరిట వందనాలండి. దేవుడు ఈరోజు మనకి ఇస్తున్నటువంటి తన జీవపు వాక్యపు వాగ్దానమును అందుకొని ధ్యానిస్తూ ముందుకు కొనసాగుదాం. దేవుడిచ్చు ఆ వాగ్దానము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 16వ వచనమును దేవుడు ఈరోజు వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తున్నారండి. ఆ వాక్యము, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము అనే చక్కటి వాక్యాన్ని ఈరోజు దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నాడు. ఆ వాక్యము, చదవబడినటువంటి వాక్యము, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టమని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి, దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన చెప్తున్న మాట, నీతిమంతునికి కలిగింది కొంచెము అంటే ఆ కొంచాన్నే దేవుడు ఎంతో శ్రేష్టంగా శాశ్వతంగా మార్చి మనకు అనుగ్రహిస్తున్న దేవుడై ఉన్నాడండి. అందుకే దావీదు రాసిన ఈ కీర్తనలో దేవుడు సెలవిస్తూ ఈ వాగ్దానం మొట్టమొదట మొదలుపెట్టినప్పుడే ఏమంటున్నాడు, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టం కదా. చివర్లో ఎంతో ఘనతతో కూడినటువంటి ఆశీర్వాదముతో ధన్యతనిచ్చి ఉన్నాడు దేవుడు. కాబట్టి నువ్వు నీతిమంతురాలివైతే, నీతిమంతుడవైతే, దేవుని చేత ఎన్నుకోబడిన వ్యక్తివైతే, దేవుని చేత పిలువబడిన వ్యక్తివైతే, దేవునిలో నమ్మకముగా వాడబడుతున్న వ్యక్తివైతే, దేవుని మీద నమ్మకం ఉంచి సంపూర్ణముగా ఆయన చేయు కార్యముల కొరకు కనిపెట్టుకుంటూ ఆయన ఘనపరచు వ్యక్తివైతే, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అందుకే నీతిమంతునికి కలిగినది కొంచెమైనను, కొంచెమైనను అంటే నీ దగ్గర ఏది ఉందో దానిని బట్టి నువ్వు పరలోక తండ్రినైనా నన్ను ఘనపరుస్తూ ముందుకు కొనసాగు అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు సెలవిస్తున్న మొదటి రాజుల గ్రంథములో ఏలియాను బట్టి, సారెపతు విధవరాలను బట్టి మనకందరికీ తెలుసు కదండి. సారెపతు విధవరాలు ఇంటికి ఏలియాను పంపించక ముందు అక్కడ కూడా కొంచెము పిండి మాత్రమే, కొద్దిగా నూనె మాత్రమే ఉందండి. కొంచెం కొంచెం అంటే చాలా తక్కువ. అంటే వాళ్ళు చనిపోవడానికి ముందు ఒక చిన్న అప్పమును చేసుకొని తను తన కుమారుడు తినేసి చనిపోవాలని అనుకున్న తీర్మానములో వాళ్ళు ఉండి ఆమె ఆలోచించుకొని ఉంటుంది. ఆ సమయంలో దేవుడు ఏలియాను అక్కడికి పంపించినప్పుడు అక్కడ కూడా కొంచెమే ఉంది. ఏలియా ఆమెను పిలిచి నాకు తినడానికి ఏమైనా తీసుకొని రమ్మని అడిగినప్పుడు ఆమె అంటుంది, అయ్యా తొట్టిలో కొంచెము పిండి, బుడ్డిలో కొంచెము నూనె తప్పితే ఇంకేమీ లేదు, కొంచెము అని అన్నది ఉన్నిందండి. కానీ దానిని ఎప్పుడైతే దేవుని వాక్కు మీద ఆధారపడి ఆమె ఉపయోగించిందో, సమర్పించిందో, అప్పుడు దేవుడు ఏం చేశాడు, దాన్ని సమృద్ధిగా మార్చాడు. అంటే 3.5 సంవత్సరములు భూమి మీద వర్షం పడకుండా ఆ కరువు కాలం అంతా కూడా ఆ సారెపతు విధవరాలి కుటుంబంలో కరువు రాలేదండి. తిండికి ఆహారానికి ఎటువంటి లోపము లేకుండా దేవుడు ఆశీర్వదించాడు. కానీ ఈరోజు నీ దగ్గర కలిగి ఉన్నది కూడా కొంచెమే ఉంది. ఇది దేనికి మేము ఉపయోగించగలము, దీంతో ఏ విధంగా ఆశీర్వదించబడగలము, ఇందులో ఎలా మేము సమృద్ధి చూడగలమని అనుకుంటున్నారేమో. సహోదరి సహోదరుడా, దేవుడు అంటున్నాడు నీతిమంతునికి కలిగింది కొంచెమైనను కొంచెమైనను అని అంటున్నాడు. అంటే అక్కడ ఉన్న కొంచెమును సమృద్ధిగా మార్చాడు, ఇక్కడ ఉన్న ఈ కొంచెమును కూడా ఉన్న శ్రేష్టతను దేవుడు బయలుపరుస్తున్నాడు. కాబట్టి ఆ కొంచెం ఉన్నప్పుడు బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. ఎంతోమంది దగ్గర దేవుడు లేడండి, ఆయన ప్రేమ లేదండి, ఆయన కృప లేదండి. వ్యర్థముగా సమయాన్ని గడుపుకుంటూ ఇహలోక పరముగా ఈ లోక కార్యాలలో మునిగిపోయి వారు తిరుగుతున్నప్పుడు వాళ్ళ దగ్గర ఎంత ఉంటే ఏం ప్రయోజనం అండి? వారి ధనము వారిని పరలోకానికి నడిపించదు కదా. వారు సంపాదన కలిగి ఉండేది ఆ పరలోక తండ్రి సింహాసనం యొద్దకు దారి చూపదు కదా. కానీ నువ్వు కొంచెం కలిగి ఉన్నావేమో, కానీ దేవుడు నీకు ఇచ్చినటువంటి ఒక ధన్యత, నువ్వు నీతిమంతుడివి, నీతిమంతురాలివి అని చెప్తున్నాడు కదా దేవుడు. కాబట్టి నువ్వు నీతిమంతురాలివి అయినప్పుడు, నీతిమంతుడవైనప్పుడు నీ దగ్గర కలిగి ఉండేది కొంచెమైనా కూడా దేవుడు ఏమంటున్నాడు దాన్ని, ఆ కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే కూడా శ్రేష్టమని అంటున్నాడు. అంటే ఎన్ని లక్షలుండి, ఎన్ని కోట్లుండి, ఎన్ని మిలియన్లుండి ఏం ప్రయోజనం అండి? సంపూర్ణ సమాధానము లేకుండా, దేవుడిచ్చు సమాధానముతో నింపబడకుండా, ఆయన నాతో ఉన్నాడు అన్న సంతోషం, ఆనందం నా జీవితంలో లేకుంటే ఎంత కలిగి ఉంటే ఏం ప్రయోజనం అండి? దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, కొంచెమే ఉందని నువ్వు అనుకుంటున్నావా? ఆ కొంచెమే ఒక ప్రవక్తను, ఒక దైవజనుడి ఆకలిని తీర్చి ఆ సర్వోన్నతుడి ఆశీర్వాదాలను కరువు కాలములో పోషించుకునే విధముగా నడిపించుకుంది. కానీ ఇప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ నీతిమంతురాలివి, నీతిమంతుడవైతే నీ దగ్గర కొంచెమే కలిగి ఉన్నావా? కానీ బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే చాలా శ్రేష్టమైనది నువ్వు కలిగి ఉన్నావని దేవుడు ఈరోజు నీ యొద్దకొచ్చి నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి పూర్ణ హృదయానుసారముగా పూర్ణ ఆత్మతో దేవుడిని ఆహ్వానించి వాక్యంను స్వతంత్రించుకొని జీవితకాలమంతా ఆయన స్తుతిస్తూ ముందుకు కదులు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.